వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలని సినీ నటుడు మంచు మనోజ్ పిలుపునిచ్చారు. నందమూరి బాలకృష్ణ మోక్షజ్ఞ ఆర్గనైజేషన్ కర్నూలు ఆధ్వర్యంలో Indian Red Cross Society blood బ్యాంకులో తలసేమియా చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నటుడు మంచు మనోజ్, భార్య మౌనిక పాల్గొన్నారు. ఈ సందర్భంగా తలసేమియా బాధితుల కోసం మంచు మనోజ్ రక్తదానం చేశారు. అనంతరం రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా చైర్మన్ డాక్టర్ కేజీ గోవిందరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంచు మనోజ్ పాల్గొని మాట్లాడారు. ఇలాంటి కార్యక్రమాన్ని నందమూరి బాలకృష్ణ అభిమానులు, మోక్షజ్ఞ ఆర్గనైజేషన్ మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. మత్తు పదార్థాలు వంటి వాటికి దూరంగా ఉండాలని అవగాహన కల్పించేలా పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం స్థానిక ఓ హోటల్లోని ఫంక్షన్ హాల్లో రక్తదానం చేసిన అభిమానులను అభినందిస్తూ ప్రత్యేక ఫోటోషూట్ ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా వైస్ చైర్మన్ అరుణ, కోశాధికారి నరసింహ, కమిటీ సభ్యులు శ్రీనివాస్ యాదవ్, కేవీ సుబ్బారెడ్డి, విద్యా సంస్థల అధినేత director KV Subbareddy, Bhimashankar Reddy, Mokshagna organisation అధ్యక్షులు మోతీలాల్ తదితరులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమం ఎందుకంటున్నానంటే, ఒక కష్టంలో దేవుడిలాగా వచ్చి ఆదుకునేదే ఒక నిజమైన మనిషి.
పైకి సెల్లు. నాది పైకి నాది పైకి పెట్టు.
దేవుడు ఎక్కడ ఉండడు, మనిషిలోనే ఉంటాడు. అది ఇలాంటి అన్ని చూసినప్పుడు తెలుస్తూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ గుర్తు వస్తూ గుర్తు చేస్తూ ఉంటుంది నేచర్. అలాగే మన నటసింహ బాలయ్య అన్న ఫ్యాన్స్ అందరూ కలిసి మోక్షజ్ఞ ట్రస్ట్ ఇది పెట్టి ఎంతో గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
పైకి ఎత్తు మనది.
దాంట్లో నేను పార్ట్ అవ్వడం నాకు చాలా హ్యాపీ. అలాగే ఎంఎం ట్రస్ట్ ద్వారా మా అజ్జుభాయ్, బాషాబాయ్, కర్నూలు, నంద్యాల, ఆలగడ్డ ఫ్యాన్స్ అందరూ కలిసి వాళ్ళు ఎప్పుడు ప్రతిసారి ఏ ఒక్క ఒక ఈవెంట్ ఉన్నా, ఏ ఒక్క కార్యక్రమం జరిగినా బ్లడ్ డొనేషన్ కానీ అన్నదానం కానీ చేస్తూ ఉంటారు.
పైకెత్తు మనది.
ఇలాగే కలిసిమెలిసి ఎప్పుడు చేస్తూ ఉండాలి. అండ్ థాలసేమియా అనే ఒక వ్యాధి పిల్లలకి, మరీ చిన్న పిల్లలకి వస్తుంది. అండ్ ప్రతి పదిహేను రోజులకి వాళ్ళకి బ్లడ్ అవసరం పడుతుంది చేంజ్ చేసేదానికి. సో ప్రతి ఒక్కరు ముందుకొచ్చి దయచేసి బ్లడ్ డొనేట్ చేయండి. అందరికీ పిల్లలకి సపోర్ట్గా నిలబడండి. అండ్ దీని గురించి అవేర్నెస్ కొంచెం స్ప్రెడ్ చేయండి. అండ్ తల్లిదండ్రులకి, మీ పిల్లల తల్లిదండ్రులకి ధైర్యంగా ఉండాలి. అండ్ దీని గురించి ఇంకా ప్రతి ఒక్కరికి ఎడ్యుకేట్ చేయండి. నేను నా వంతు సాయం చేస్తాను. అండ్ మీరు తోడుంటారన్న కార్యక్రమానికి all the very best. Thank you. అండి, డేవిడ్ రెడ్డి అనే సినిమా వస్తుంది. అండ్ ఆ గ్లింప్స్ కూడా ఇంకో వన్ వీక్ టెన్ డేస్ లో గ్లింప్స్ బయటకు రాబోతుంది. Thank you.